9 సాటర్డే ఎపిసోడ్లో నాగార్జున గారు ప్రతి ఒక్కరికి గట్టిగా ఇచ్చేశారు. అలాగే తన హోస్టింగ్ ఆట తీరును కూడా మార్చుకున్నారని చెప్పి నా అభిప్రాయం. అంటే హోస్టింగ్ అనేది ద పర్ఫెక్ట్గా చేస్తున్నారు. అన్ని సీజన్లో కంటే the best season అని చెప్పుకోవచ్చు నాగార్జున గారికి హోస్టింగ్ విషయంలో. విషయం ఏంటంటే అక్కడో ఎక్కడో కొంచెం బయాస్డ్గా ఉన్నారు అని చెప్పి నా అభిప్రాయం. నిన్న జరిగిన షోలో క్లారిటీ వచ్చేసింది. విషయం ఏంటంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే బ్లాక్ స్టార్స్ సిల్వర్ స్టార్స్ ఇచ్చినప్పుడు సంజనా గారికి బ్లాక్ స్టార్స్ ఇస్తే బాగుండేది, ఆవిడికి సిల్వర్ స్టార్ ఇచ్చి ఫ్లోరా గారికి బ్లాక్ స్టార్ ఇచ్చారు. అది not accepted, నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఫ్లోరా గారి కంటే ఎక్కువ తప్పులు చేసిందే సంజనా గారు. ఒక హౌస్లో ఉన్న కొంతమంది ఆకలిని తీర్చుకుని ఒక స్టోర్ రూమ్లోకి వెళ్ళిపోయి దొంగలాగా కోడిగుడ్లు తినేసింది ఆవిడ. దానికి కారణం నాకు ప్రోటీన్ కావాలని చెప్పి అబద్ధం ఆడింది, అది అందరూ చూస్తున్నారు. ఇది జస్ట్ ప్రాంక్ అని చెప్పి చెప్పడం కూడా అందరూ చూశారు. అది ఎంతవరకు కరెక్ట్, అది నాకు నచ్చలేదు. దాని దృష్ట్యా పెట్టుకుని కూడా సంజనా గారికి బ్లాక్ స్టార్ ఇచ్చి ఉంటే చాలా బాగుండేది. ప్లస్ అది కాకుండా ఏంటంటే సంజనా గారికి నామినేషన్లో వచ్చినప్పుడల్లా హైయెస్ట్ ఓటింగ్ అనేది పోల్ అవుతుంది. మీరు వేస్తున్నారా? మరి నాకు తెలిసిన ఆ వ్యూవర్స్ కానీ ఎవరు కానీ ఆవిడకి the best contender అని చెప్పి సంజనా గారు అని చెప్పి నేను ఓటేస్తున్నానని చెప్పి నాతో ఎవరు షేర్ చేసుకోలేదు. అలాగే నేను కూడా ఎవరితో షేర్ చేసుకోవడం జరగలేదు. ఒకసారి ఆలోచించండి అసలు ఏం జరుగుతుందో పిఆర్ బ్యాచ్ నుంచి. అలాగే ఫ్లోరా గారికి అన్యాయం జరిగిందని చెప్పి నా అభిప్రాయం. డైరెక్ట్గా 2 వీక్స్ కూడా నామినేట్లోకి వచ్చారు పాపం ఆవిడ, ఎవరు నామినేట్ చేయకుండానే ఆవిడ నామినేట్స్ ఉంటారు. అలాగే కొంచెం బయాస్డ్ తగ్గించుకుని నాగార్జున గారు కొంచెం ఈ విషయంలో కొంచెం కన్సర్న్ చూపించుంటే చాలా బాగుండేది ఫ్లోరా గారి విషయంలో. బ్లాక్ స్టార్ కాకుండా సిల్వర్ స్టార్ వచ్చినట్టు. ఎందుకంటే ఆవిడకి తగ్గ ఆటలు కానీ ఆవిడకి తగ్గ గేమ్ కానీ ఆవిడ ఆడుతున్నారు కాబట్టి. ప్లస్ అది కాకుండా పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చేస్తే ఈ వీక్ అంతా ఎరగదీశాడు మన పవన్ కళ్యాణ్. గేమ్స్లో తన చట్టా చాటాడు. అలాగే రీతుకి డెమోన్ పవన్కి చురకలు అందించిన నాగార్జున గారు పవన్ కళ్యాణ్తో మాట్లాడుతూ, ఆ పవన్ కళ్యాణ్ నువ్వు జెన్యున్గా మోసపోయావు నిజమే, ఇంకా నువ్వు బాగా ఆడాలి అని చెప్పి అన్నారు. అంటే ఇవ్వకనే ఇచ్చారు హింట్ పవన్ కళ్యాణ్కి. ఇక్కడ నుంచి ఆట మార్చుకుంటే the best contestant అయ్యే ఛాన్స్ కళ్యాణ్కి ఉంటుంది. రీతు మోహం అండ్ డెమోన్ పవన్ మోహం అయితే కనుక పెసరట్లో మాడిపోవడం అందరూ గమనించారు. అవునో కాదో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. అలాగే మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. The worst player ఎవరో కూడా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. Signing off Ashok.